ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి గిద్దలూరు నియోజకవర్గంలో అనారోగ్యంతో బాధపడుతున్న యాభై ఒక్క మందికి మంజూరైన ముప్పై లక్షల ముప్పై ఐదు వేల ఏడు వందల తొంభై ఏడు రూపాయల ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ అనారోగ్యంతో బాధపడే వారికి ముఖ్యమంత్రి సహాయనిధి అనేది ఒక ఆపన్న హస్తమని, పేదలకు నాణ్యమైన వైద్యం అందించడమే ఎన్డీఏ కూటమి ప్రభుత్వ లక్ష్యమని, ప్రస్తుతం పట్టణాల్లోని కార్పొరేట్ హాస్పిటల్స్లో పేదవారు నాణ్యమైన వైద్యం పొందవచ్చని, వారికైన ఖర్చును ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా అందజేస్తున్నామన్నారు. అనారోగ్య సమస్యలతో బాధపడుతూ అనేక మంది పేద ప్రజలు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వారికి అండగా నిలవాలన్నదే చంద్రన్న కూటమి ప్రభుత్వ ధ్యేయమన్నారు. పేద ప్రజలకు ఎటువంటి సమస్య వచ్చినా కూటమి ప్రభుత్వం తక్షణమే స్పందిస్తుందన్నారు. ఇప్పటి వరకు నియోజకవర్గంలోని మూడు వందల ముప్పై ఏడు మందికి ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా మూడు కోట్ల నలభై లక్షల నాలుగు వేల ఏడు వందల యాభై ఎనిమిది రూపాయలు అందజేయడం జరిగిందన్నారు. ప్రభుత్వం చేసిన మంచిని ప్రతి ఒక్కరూ గుర్తించుకోవాలన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పేదల ఆరోగ్యం పట్ల ఈరోజు పూర్తిగా శ్రద్ధ కనపరుస్తుంది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అనే దానికి నిదర్శనం. ఇప్పుడే యాభై మూడు మందికి మా యొక్క గిద్దలూరు నియోజకవర్గంలో సీఎంఆర్ఎఫ్ చెక్కు చెక్కులు ముప్పై లక్షల పైచిలకు నేను ఇప్పుడే పంపిణీ చేయడం జరిగింది. ఇప్పటి వరకు దాదాపు కొన్ని వందల మందికి ఐదు కోట్ల రూపాయల పైబడి మా నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద వర్గాల ప్రజల ఆరోగ్యం కోసం ఖర్చు పెట్టుకున్నటువంటి ఏదైతే డబ్బుని వారికి ముఖ్యమంత్రి గారు సహృదయంతో వారి అభ్యర్థనను మన్నించి వారికి ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గత ఏడాదికి పైగా అధికారంలో వచ్చినప్పటి నుంచి సుపరిపాలన అందిస్తూ ప్రజలకు అన్ని వర్గాల వారికి మేలు చేస్తూ ముందుకు పోవడం జరుగుతుంది. ఒకవైపు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని వందల కోట్ల రూపాయలు సీఎంఆర్ఎఫ్ కోసం ఈరోజు ఆర్థిక సహాయాన్ని పేదవారి ఆరోగ్యం కోసం ఖర్చు పెట్టుకున్న డబ్బులు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తరువాత సూపర్ సిక్స్ హామీలే మీరు తీసుకోండి. మూడు వేల పెన్షన్ ని నాలుగు వేలు చేయడం, మూడు వేల పెన్షన్ ఆరు వేలు చేయడం, పది పదిహేను వేలు చేసి అందిస్తూ అన్ని వర్గాలకు ఆ రోజు గడిచిన వైఎస్ఆర్ ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి పెన్షన్దారుల కంటే రెట్టింపు పెన్షన్దారులకు ఈరోజు పెన్షన్ అందించడం జరుగుతుంది. గ్యాస్ సంవత్సరానికి మూడు సిలిండర్లను ఉచితంగా అందించేటువంటి కార్యక్రమం. ఇదే కాకుండా మొన్నటికి క్రిందటి నెల పన్నెండవ తారీఖు నాడు తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమం ద్వారా చదువుకునేటువంటి ప్రతి విద్యార్థికి వారికి ఆ కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి వారికి ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది. ఇదే కాకుండా రేపు ఆగస్టు నెలలో ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు అందించే కార్యక్రమం కానివ్వండి, ఈ నెలలో అన్నదాత సుఖీభవ ద్వారా ఆ రైతులకి వారికి సంవత్సరానికి ఇరవై వేలు అందించేటువంటి దానిలో భాగంగా మొదటి విడతగా ఏడు వేలు, రెండో విడతగా ఏడు వేలు, మూడో విడతగా ఆరు వేలు ఈ నెలలో మొదటి విడత అందించబోతా ఉన్నారు. చదువుకుని ఉద్యోగం రాని నిరుద్యోగ యువతి యువకులకి ఈ నెలలో ఈ సంవత్సరం ఆఖరి లోపల నెలకు మూడు వేలు నిరుద్యోగ భృతిని అందించే కార్యక్రమం చేస్తా ఉంది. నేను ఒకటే చెప్తా ఉన్నాను, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి ఇటు పేద వర్గాల ఆరోగ్యం కోసం ఖర్చు పెట్టిన డబ్బులు ఇవ్వడమే కాకుండా సమాజంలో అట్టడుగు వర్గాలకి సంక్షేమాన్ని అందిస్తూ అభివృద్ధిని కూడా పూర్తిగా చేస్తున్నటువంటి ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేస్తున్నటువంటి దాన్ని సమర్థించాలి. ఏదైనా ప్రజలకు మేలు జరగాలంటే ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి గాని రోడ్ల మీదకి రావడం, నిరంతరం గలబలు సృష్టించడం, తన కారు కింద మనిషిని పడితేనే దాన్ని పట్టించుకోలేని మనిషి రాష్ట్ర ప్రజల గురించి ఏం ఆలోచన చేస్తాడని అడుగుతున్నాను. రైతులకి ఈ రోజు రైతు సంబంధించినటువంటి సమస్యలు పొగాకు కానీ, లేకపోతే గనక మామిడి రైతులకు సంబంధించిన సమస్య కానీ ప్రభుత్వం చిత్తశుద్ధితో పరిష్కరిస్తా ఉంటే నువ్వు సమస్య సృష్టించాలని చూస్తున్నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, నిర్మాణాత్మకమైనటువంటి సూచనలు, సలహాలు ఇవ్వండి. ప్రతిపక్షంలో ప్రజలు తీర్పిచ్చారు మీకు, దానిని గౌరవించి సమస్యలను మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోండి. గాని మీ యొక్క విధానాన్ని, మీకు గతంలో ఏ విధానాన్ని ముఖ్యమంత్రిగా ఉండి అవలంబించారో దాన్ని అవలంబిస్తామంటే ఈనాటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు సుపరిపాలన అందించే దానికి ధ్యేయంగానే వచ్చారు తప్పితే ఇటువంటి యొక్క విధానాలని ఏమాత్రం ఒప్పుకోరు, అడ్డుకుంటారని తెలియజేస్తూ ఏది ఏమైనా మంచి చేసేటువంటి ప్రభుత్వాన్ని ఆదరించండి, ఆశీర్వదించమని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.